దేవుడు ఒక సమస్యను కానీ ఒక పోరాటాన్ని కానీ మన లైఫ్లోకి తీసుకొచ్చారంటే మనం దాంట్లో విజయం సాధిస్తామని, దాని మీద విజయం సాధించడానికి శక్తి నేను వాళ్ళకి ఇచ్చానని, వాళ్ళు నా మీద ఆధారపడతారని, నేను ఆదుకుంటానని, వాళ్ళు జయిస్తారనే నమ్మకంతోనే ప్రభు మనకిస్తాడు. ఏ స్థితిలోనైనా సంతృప్తిగా ఉండటం నేను నేర్చుకున్నాను. ఈ వేదన నాకు ఇచ్చావంటే నన్ను ప్రేమించి నాకు ఇచ్చావు. ఒకవేళ అది నాకు ఇవ్వలేదంటే దాని వెనకాల కూడా నీకు ఏదో ఒక సంకల్పం ఉంటుంది. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇదే దేవుని చిత్తం. వ్యతిరేకమైన కార్యాలు జరుగుతున్నప్పుడు అధైర్యపడద్దు. ఈ విషయంలో నేను నిలబడతాను, ఈ విషయంలో నేను విజయం సాధిస్తాను, ఈ విషయంలో దేవుని కొరకు నేను ఎదురు చూస్తాను, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నేను చేయగలను అని నమ్మే ప్రభు నాకు ఈ సమస్యను నా జీవితంలో ప్రవేశపెట్టాడు. దేవా thank you. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. అన్ని విషయంలో దేవునికి కృతజ్ఞతగా బ్రతకడం నేర్చుకోండి. దేవుడు నిన్ను శిఖరం మీద ఎక్కించిన అక్కడ కృతజ్ఞతగా ఉండు. లోయల్లో ఉంచాడా సణగవద్దు, అక్కడ కూడా కృతజ్ఞతలు చెప్పండి. Praise Lord. నిన్ను బిజీగా ఉంచాడా దేవా నీకు స్తోత్రం, ఇంత బిజీ షెడ్యూల్ నాకు ఇచ్చారు. ఆయా సందర్భంలో బిజీ లేకుండా ఖాళీగా కూర్చున్న దేవా నీకు thank you తండ్రి, ఎందుకంటే నాకు కొంచెం ఖాళీ ఇచ్చారు, నేను విశ్రాంతి తీసుకోవాలని. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. కాబట్టి ప్రేమైన వర్లరా, ఈ యోబులో మనం చూస్తాం, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు, ఆయనకే స్తుతి కలుగునుగా.